ఈ సందర్భంగా జయజయరావు ముందుగా వెంకటేశ్వరరావు, ఆదిలక్ష్మి చిత్రపటాలకు పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం స్వయంగా కంటి పరీక్షలు చేయించుకొని స్వయంగా శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MV Rao foundation chairman Muppavarapu Leela Mohan Krishna, కార్యదర్శి ఎం విజయలక్ష్మి, స్థానిక సర్పంచ్ పోలమ్మ, అంగన్వాడీ కార్యకర్త, స్థానిక పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు ఈ కంటి వైద్య శిబిరంలో పాల్గొని కంటి పరీక్షలు చేయించుకున్నారు.
శ్రీ కోటిరెడ్డి గారు, శ్రీమతి సుబ్బమ్మ దంపతులకు ప్రకాశం జన్మించారు. అదేవిధంగా పాఠశాల స్థాయిలో
రావాల్సిందిగా కోరుతున్నాం. ఒక 60 ఏళ్ళ నుండి దిగాడు. ఆయనకు కూడా ధన్యవాదములు. కార్యక్రమానికి.
నవంబర్ 20కి పోయా, 55 రోజులు.
రోటరీ క్లబ్ ప్రతి వారం ఈ మీటింగ్ జరిగేది సర్వసాధారణం. ఆ భాగంగానే ఈరోజు మా సురేంద్ర గారు, మా బంధువు సురేంద్ర గారు ఢిల్లీలో ఉంటాడు. ఆయనకి ఒక స్పీకర్ ఏదైనా మంచి వ్యక్తిని చెప్పమని అడిగినప్పుడు డాక్టర్ బండి బలరామరెడ్డి గారు, రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు, మంచి వక్త. మన రోటరీ మిత్రులకి ఆయన ఏ విధంగా అయితే మోటివేషన్ ఉంటుందో అవి చెప్తా అని చెప్పాడు. ఆ సబ్జెక్టు కూడా మనల్ని అడిగాడు. మన రోటరీ సర్వీస్ చేస్తుంది కాబట్టి సామాజిక సేవ, దాని ప్రాముఖ్యత, దాని మీద సబ్జెక్టు నేను చెప్తా అని చెప్పాడు. కాబట్టి ఈ సందర్భంగా బండి బలరామరెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇప్పుడే వచ్చిన రాధయ్య గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ రోటరీ సభ్యులంటే సేవ చేసే అందరు మెంబర్లు కాబట్టి ఈ ప్రతి వారం మన మెంబర్లు ఉన్నారు కాబట్టి మనం చెప్పుకునేది సర్వసాధారణం. ఇప్పుడు కొత్తగా ఈరోజు ఎన్జిఓస్ ఒక ఐదారు మంది వచ్చారు కాబట్టి ఒక చిన్న విషయం.
మనిషి సాధారణంగా పుట్టేటప్పుడు వారికి తెలియదు, చనిపోయేటప్పుడు కూడా వారికి తెలియదు. ఈ మధ్యకాలంలో పుట్టిన చనిపోయిన మధ్యకాలంలో ఒక వ్యక్తి సమాజానికి ఎన్నో చేయొచ్చు. ఆ భాగంగానే మనమంతా కూడా మనకి తోచిన విధంగా మనకి ఏదైనా సేవా కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పని కోరుకుంటున్నా. అదేవిధంగా అందరికీ పెద్దవారు ఉన్నారు అందరూ. ఒక విషయం అయితే నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నా, ముఖ్యంగా ఆర్గాన్ డొనేషన్ అనేది చాలా అవేర్నెస్ చాలా తక్కువగా ఉంది. మనము చనిపోయిన తర్వాత మన బాడీని దహనం చేస్తే వచ్చేది బూడిద వరకే. అదేవిధంగా మన పెద్దోళ్ళ కాడి నుంచి కళ్ళు దానం చేస్తే ఐ డొనేషన్ అయితే జరుగుతూ ఉంది. ఆ కోవలోనే ఇప్పుడు అందరు పెద్దవారు రోటరీ పైపెచ్చు లయన్స్ మిగతా ఒక మెడికల్ సంబంధించిన అందరూ ఉండాలి. కాబట్టి మనం ఏదన్నా బ్రెయిన్ డెత్ అయినప్పుడు మన శరీరంలో ఏవైతే అవయవాలు పనికొస్తాయో అవయవాలు దానం చేసే అవకాశం ఉంటే మటుకు అది చేస్తే బాగుంటుందని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను అవయవ దానం చేయాలని చెప్పి నేను 2 ఇయర్స్ నుంచి నేను నాకు ఏ విధంగా లాగిన్ కావాలా, ఏ విధంగా ఎన్రోల్ కావాలో నాకు ఐడియా లేదు. ఇప్పుడు ఒక 4 నెలల ముందు నేను అవయవదానం చేసేదానికి డోనర్ అయ్యి ఎన్రోల్ అయిపోయినా. అంటే బ్రెయిన్ డెత్ అయితేనే మన సంబంధించిన అవయవాలు ఏమైతే మనకు పనికొస్తాయో వాటినే మనకి తీసుకుంటారు. దానికేంటంటే ఒక మన కుటుంబ సభ్యుల సహకారం తీసుకొని. కాబట్టి ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఏదైనా అవకాశం ఉంటే మనందరూ కూడా చనిపోయిన తర్వాత మన బాడీని కాల్ చేస్తే వచ్చేది బూడిద కాబట్టి ఆ విధంగా కాకుండా మన ద్వారా కొంతమందికైనా ఉపయోగపడే విధంగా ఉంటే మన జీవితం ధన్యవాదాలు. కాబట్టి ఆ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పని నా వ్యక్తిగత చెప్తున్నా. అదేవిధంగా ఈరోజు ఎన్ని పనులప్పుడు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మన రోటరీ సభ్యులకి సమాజ సేవ దాని ప్రాముఖ్యత మీద ఉపన్యాసం ఇచ్చడానికి వచ్చిన వక్త డాక్టర్ బండి బలరాం గారికి మరొకసారి నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలిచినప్పుడు వచ్చినటువంటి మా పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా ఎంఏ డిగ్రీని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో, బిఎడ్ కావలనందు, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి పట్టాన్ని పొంది పరిపూర్ణమైనటువంటి విద్యావంతుడుగా వారు ఎదిగారు. అదేవిధంగా వారి ఉద్యోగ ప్రస్థానం కానీ చూసినట్లయితే మొదటిసారిగా 1989లో పేర్నమిట్ట, అంటే ప్రకాశం జిల్లాలో అది ఉండేది, పేర్నమిట్టలో ప్రైవేట్ స్కూల్లో సోషల్ ఉపాధ్యాయుడిగా ప్రవేశించి 1990లో వెంటనే ఒక సంవత్సరం గ్యాప్లోనే ఏపీపీఎస్సి ద్వారా సెలెక్ట్ కాబడి సాంఘిక సంక్షేమ గురుకులాల్లో పీజీటీ సోషల్గా ఎంపికైనారు. ఎంపికైన తదుపరి ప్రస్తుత తెలంగాణ, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉప్పలవాయిలో అధ్యాపకుడిగా చేరారు. అక్కడ నుండి కాలక్రమంలో వచ్చినటువంటి మార్పులతో ట్రాన్స్ఫర్స్ పొందుతూ చీమకుర్తి, పెద్ద పవని, మన నెల్లూరు జిల్లాకు చెందినటువంటి నాయుడుపేట, అదేవిధంగా కొత్త కోడూరు, చిలకూరులు వీటిలన్నింటిలో కూడా పనిచేసి సివిక్స్ సబ్జెక్టులో జూనియర్ లెక్చరర్గా ఎస్జిటి నుండి పదోన్నతిని పొంది చివరగా అర్ధవీడు, ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అర్ధవీడులో ప్రిన్సిపాల్గా అదనపు బాధ్యతలు చేపట్టి అక్కడే పదవీ విరమణ పొందడం అనేటటువంటిది జరిగింది. మరి వీరి యొక్క కుటుంబ వ్యవహారాలను చూసినట్లయితే వీరు శ్రీమతి సౌభాగ్యవతి శైలజతో వీరి యొక్క వివాహం జరిగింది. వీరికి సందీప్ రెడ్డి అనే ఒక కుమారుడు. ప్రస్తుతం ఆయన మంచి విద్యావంతుడై సినీ ఇండస్ట్రీలో సౌండ్ ఇంజనీర్గా స్థిరపడి ఉన్నారు. అదేవిధంగా వ్యక్తిత్వంగా చూసినట్లయితే చాలా విద్యాపరంగా చూసినట్లయితే అత్యుత్తమంగా బోధన చేసేటటువంటి వ్యక్తి, ఉత్తమ ఫలితాలు సాధించడంలో వీరికి సాటి వీరే. అదేవిధంగా పనిచేసినటువంటి ప్రతి పాఠశాలలో కూడా అక్కడ మౌలిక వసతులు కల్పించడంలో పట్టుబదలని విక్రమార్కుడుగా పనిచేసి అక్కడ అన్ని రకాలైనటువంటి వసతులు సమకూర్చడంలో వీరు పేరుగాంచారు. అదేవిధంగా మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి, వృత్తి పట్ల అంకిత భావం కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా లీడర్షిప్ క్వాలిటీస్ కూడా వీరికి చాలా ఉన్నాయి. నేను ఇందాక కాలేజీ నుంచి వస్తూ మా కారులో ప్రస్తుతం కోట రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపాల్గా ఉన్నారు ఒక ఆయన, వారి సతీమణితో మాట్లాడినప్పుడు ఫోటో చూపించాను ఇది. నిజమే సార్, ఆయన పనిచేసేటప్పుడు లీడర్గా ఉన్నప్పుడు ఒక మాట చెప్తే చాలు వెంటనే పని జరిగిపోయేది అని టక్కని చెప్పేసింది ఆమె. సో దాన్ని బట్టే అర్థమైంది నాకు మంచి నాయకత్వపు సంఘపు నాయకత్వపు బాధ్యతలు చేపట్టి దానికి సంపూర్ణమైనటువంటి
వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా. ఎందుకనంటే మానవ జీవితం ఇప్పుడు ఏదైతే చెప్పారో చాలా గొప్పది. ఇలాంటి మానవ జీవితంలో మీ అందరూ, మీకంటే నేను కొంచెం చిన్నవాడిని, కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, నాకంటే చిన్నవాళ్ళు కూడా ఉన్నారు. మీ అందరినీ కూడా నేను ఒకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఈ కరతాళ ధ్వనులతో. ఎందుకనంటే ఈ క్లబ్లోకి రావడమే మనందరం అదృష్టవంతులు. 1905లో ప్రపంచ స్థాయిలో మనకేం చూస్తే అప్పుడు మనకి ఇక్కడ స్వాతంత్ర పోరాటం జరుగుతుంది. ఆ సమయంలోనే సామాజిక సేవకి రోటరీ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకంటే యూరోపియన్స్ మన చరిత్రగా చదివినట్లయితే ఈ సామాజిక సేవా దృక్పథం చాలా ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇలాంటి క్లబ్లో మన గూడూరు మీ అందరూ ఉండడం, ఈరోజు నన్ను కూడా మీలో ఒక భాగస్వామిగా పిలవడం నేను చాలా సంతోషపడుతున్నాను. వేదిక మీద ఉన్నటువంటి శ్యామ్ సుందరరావు గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, విజయ్ కుమార్ రెడ్డికి, సెక్రటరీకి, ప్రెసిడెంట్ గారికి, ముఖ్యంగా సభ్యులందరికీ కూడా మా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు. మరి ఇప్పుడే చెప్పాం, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ప్రకృతి దేవో భవ. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి రోటరీ క్లబ్లో. మరి నాకు ఒక చిన్న అంశం ఇచ్చారు, ఇంపార్టెన్స్ ఆఫ్ ప్రజాసేవ. మనందరికీ తెలుసు, మరి అరిస్టాటిల్ ఎక్కడున్నారో కానీ man is a social animal అన్నాడు. మానవుడు సాంఘికమైన జంతువు అన్నాడు. సంఘంలో కలిసి ఉన్నప్పుడు మనం ఒక్కసారి 450 కోట్ల క్రితం ముందుగా వెళితే ఈ భూమి ఎలా ఏర్పడింది, మనుషులు ఎలా వచ్చారు, మరి ఇవన్నీ ఎలా ఉన్నాయని చెప్పి ఒక్కసారి కానీ మీరు చరిత్ర చదివితే 450 కోట్ల క్రితం సూర్యుడి నుంచి ఒక అగ్గి కనుపు బయటకు వచ్చి చల్లారి భూమిలాగా ఏర్పడి దాంట్లో అనేకమైన జీవులు వాతావరణం ఏర్పడి ఫ్లాజెల్లేట్ అనే ఒక ప్రాథమిక జీవరాశి ఏర్పడి ఆ తర్వాత స్తన్యజీవులు వచ్చి ఆ క్రమంలోనే మానవ పరిణామ సిద్ధాంతాల ప్రకారంగా చార్లెస్ డార్విన్ ఎక్కడున్నారు కానీ మనుషులు అనేటువంటి ఇంత తెలివైనటువంటి వాళ్ళు ఏర్పడిందని మనకు తెలియజేశారు. మరి ఆ క్రమంలో మరి ఇవాళ సామాజిక సేవ అనేది చాలా గొప్ప సబ్జెక్ట్. మనిషి ఎంతకాలం బతికుంటానని కాదు. అందుకని ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ ఉంది, life is short, art is long అని.
Life is short. ఇవాళ ఉంటాం, ఇది ప్రజెంట్ వర్తమానం. రేపు ఉదయం మనం ఉంటామో లేదో ఎవ్వరు గ్యారెంటీ లేదు. Art is long. ఏం ఆర్టికల్ లాంగ్ అంటే మనం ఎంతకాలం ఉంటాను కాదు, కానీ ఏమి సేవ చేసి ఎంత సమాజానికి పనికొచ్చి ఏం చేసామనేది చాలా గొప్పతనం. ఇది మన జీవితంలో మనం అందరం కూడా ఇవాళ నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గొప్పవాళ్ళే. ఎందుకంటే ముందు తరం వాళ్ళు, ముందు తరం వాళ్ళకి ఈ సమాజం ఎడల బాధ్యత, సమాజం అంటే ఏమిటి, సామాజిక స్పృహ, అసలు ఎందుకు సోషల్ సర్వీస్ చేయాలి, ఏమొస్తుంది సోషల్ సర్వీస్ చేస్తే, ఏమైనా డబ్బులు వస్తాయా, బంగారం వస్తాయా, ఇంకోటి వస్తాయా, మరి ఏమి రాని దానికి ఎందుకు చేయాలనేది మరి మీరందరూ రోటరీ క్లబ్కి వచ్చినప్పుడే మీరు మీ మంచి మనసు ఇక్కడే ఏర్పాటు చేసుకున్నారు. ఎంతో కొంత మన సమాజానికి పనికి రావాలి. మరి ఏమిటి ఈ యొక్క ప్రజాసేవ అంటే the quality of life, ఒక మంచి జీవితం.